ఇటీవల సోషల్ మీడియాలో ఒక వార్త బాగా వైరల్ అవుతోంది. సౌత్ స్టార్ హీరో ధనుష్ మరియు టాలెంటెడ్ హీరోయిన్ మృణాల్ ఠాకూర్ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. పెళ్లి తేదీ కూడా ఫిక్స్ అయిందని కొన్ని పేజీలు ప్రచారం చేస్తున్నాయి. ఈ వార్త చూసి చాలామంది నిజమే అనుకున్నారు. కానీ ఇందులో ఎంతవరకు నిజముంది అన్నది ఇప్పుడు చూద్దాం. మృణాల్ ఠాకూర్, ధనుష్ ఇద్దరూ కలిసి ఒక సినిమా చేస్తారనే వార్తలు వచ్చినప్పట్నుంచే వీరి మధ్య ఏదో ప్రత్యేక బంధముందని సోషల్ మీడియాలో ఊహాగానాలు మొదలయ్యాయి. కొన్ని ఫోటోలు, కొన్ని ఈవెంట్లలో కలిసి కనిపించడమే ఈ రూమర్లకు బలమిచ్చింది. దాంతో కొన్ని యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టా పేజీలు వీరి పెళ్లి తేదీ అంటూ కథలల్లడం మొదలుపెట్టాయి. కానీ నిజమేంటంటే ఇప్పటివరకు ధనుష్ గాని మృణాల్ ఠాకూర్ గాని తమ పెళ్లి గురించి ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. పెళ్లి తేదీ ఫిక్స్ అయిందని చెప్పే వార్తలకు ఎలాంటి నమ్మదగిన ఆధారాలు కూడా లేవు. ఇది పూర్తిగా సోషల్ మీడియా క్రియేట్ చేసిన గాసిప్ మాత్రమే అని ఇండస్ట్రీ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. మృణాల్ ఠాకూర్ ప్రస్తుతం తన కెరీర్ పీక్లో ఉంది. బాలీవుడ్తో పాటు సౌత్ సినిమాల్లో వరుస ఆఫర్లు చేస్తూ బిజీగా ఉంది. మరోవైపు ధనుష్ కూడా పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు చేస్తూ పూర్తిగా కెరీర్పై ఫోకస్ పెట్టారు. ఇలాంటి సమయంలో పెళ్లి గురించి ఆలోచించే అవకాశం చాలా తక్కువ అని సన్నిహితులు చెప్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో కొత్త కాంబినేషన్ కనిపిస్తే వెంటనే రిలేషన్, పెళ్లి అంటూ వార్తలు రావడం కొత్తేమీ కాదు. గతంలో కూడా ఇలాంటివి చాలాసార్లు జరిగాయి. కానీ అధికారిక కన్ఫర్మేషన్ లేకుండా ఇలాంటి వార్తలను నమ్మడం కరెక్ట్ కాదు. అందుకే స్పష్టంగా చెప్పాలంటే మృణాల్ ఠాకూర్ ధనుష్ పెళ్లి తేదీ అంటూ వస్తున్న వార్తలు నిజం కాదు. ఇప్పటివరకు ఇది కేవలం రూమర్ మాత్రమే. భవిష్యత్తులో ఏదైనా నిజమైన అప్డేటుంటే వాళ్లే స్వయంగా ప్రకటిస్తారు. మీరు ఈ వార్త గురించి ఏమనుకుంటున్నారు? ఇది కేవలం గాసిప్ అని అనిపిస్తోందా, లేక నిజంగా ఏదైనా జరగబోతోందని ఫీలవుతున్నారా? కమెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. ఇలాంటి తాజా సినిమా గాసిప్స్ నిజాలు తెలుసుకోవాలంటే వీడియోకి లైక్.